ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. తెలంగాణలో ట్రావెల్స్ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అయితే బోల్తా పడింది. ముప్పై మంది వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరింత మందికి మీరు లైక్ చేయడం వల్ల సమాచారం చేరుతుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ప్రతి అప్డేట్ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆదిలాబాద్ జిల్లాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఆరెంజ్ ట్రావెల్స్ బస్సు బోల్తా పడింది. ఆదివారం నాడు తెల్లవారుజామున గుడిహత్నూర్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి మహారాష్ట్రలోని అమరావతికి వెళుతూ ఉండగా ప్రమాదం చోటు చేసుకుందని చెప్తున్నారు. ప్రమాద సమయంలో బస్సులో దాదాపు ముప్పై మంది ఉండగా ఇరవై మంది ఇరవై ఐదు మందికి పైగా గాయాలైనట్లు ప్రస్తుతం సమాచారం అందుతుంది. ఇందులో ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు చెప్తున్నారు. అయితే విషయం తెలిసిన వెంటనే ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు. అనంతరం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. ఈ కేసు సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. బస్సులో ముప్పై మంది ఉన్నారు. ఇరవై మందికి పైగా ఇరవై ఐదు మందికి పైగా గాయాలైనట్టుగా సమాచారం. అందులో ఎవరికి ఎంత పరిస్థితి ఎలా ఉంది అనేది అయితే ఇంకా తెలియాల్సి ఉంది. అందులో అప్పటికే ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్టు చెప్తున్నారు. ఆదివారం తెల్లవారుజామున గుడిహత్నూరు సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. హైదరాబాద్ నుంచి మహారాష్ట్రలోని అమరావతికి వెళుతూ ఉండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఆరెంజ్ ట్రావెల్స్ ప్రైవేటు బస్సుకు సంబంధించి.